ఇక్కడ వరకు వచ్చేసరికి ఈ బాడీ పార్ట్ ఖర్చు, హ్యాండ్ పీస్ ఖర్చు వేరు వేరుగా ఉన్నాయి. మనకు రెగ్యులర్గా అయితే ఇట్లా జాయింట్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా ఇట్లా జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్ అనేది చివరి వరకు చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ మోడల్ ఈ విధంగా చేసేదానికి మనకి ఈ ఖర్చులు అనేవి విడివిడిగా ఉంటాయి. అయితే లావుగున్నా సరే లేదంటే సన్నంగా ఉన్నా సరే చంక దగ్గర మాత్రం ఒక్క ముడత రాదు. ఈ చిన్న ట్రిక్కుతోని చంక కింద అసలు ఒక్క ముడత కూడా లేకుండా చాలా ఈజీ ట్రిక్ ఒకటి తీసుకొచ్చానండి. చంక భాగాల ఖర్చులు ఇలా అటాచ్ అవ్వవు, ఇవి విడివిడిగా ఉంటాయి కాబట్టి మీకు ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నా లేదంటే నార్మల్ హ్యాండ్ తీసుకున్నా, ఇంకా లావుగా ఉన్న కస్టమర్ అయినా సరే సన్నగా ఉన్న కస్టమర్ అయినా సరే ముడతలు అట్లా ఏం లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియోలో చంక కింద అసలు ఒక్క ముడత కూడా లేకుండా చాలా ఈజీ ట్రిక్ ఒకటి తీసుకొచ్చానండి. అంటే మీకు ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని నేను చూపిస్తాను. అయితే ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ దగ్గరే కాదండి, చంకడౌన్ ఎంత తీసుకుంటున్నారు, ఏది బాడీ పార్ట్లో ఇక్కడ చంకడౌన్ ఎంత తీసుకుంటున్నారు, హ్యాండ్ పార్ట్లో ఎంత తీసుకుంటున్నారు అనే దానిపైన కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది ఏది మనకి చంక కింద ముడతలు అనేది రావడం. అయితే అవన్నీ కూడా మన కటింగ్ ప్రాసెస్లో ఉంటాయి. మీరు ఒకవేళ ఆ డౌట్ ఉన్న వాళ్ళు ఉంటే మన కటింగ్ వీడియో ఒకటి చూడండి. ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ చేయకంటే ముందే మీకు రెండు ఈజీ ట్రిక్స్ చూపిస్తాను. అయితే లావుగున్నా సరే లేదంటే సన్నంగా ఉన్నా సరే చంక దగ్గర మాత్రం ఒక్క ముడత రాదు ఈ చిన్న ట్రిక్కుతోని. సో ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ అంతా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా మనం కింద వైపుని ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటామా పైపింగ్ వేసుకుంటామా చూసుకొని ఇది కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి ఈ విధంగా. ఇలా చేసిన తర్వాత హ్యాండ్ ఈ బాడీకి అతికించేటప్పుడు చిన్న ట్రిక్ తీసుకోవాలి చూడండి. అయితే చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం రెండు హ్యాండ్ పీసులు తీసుకుంటాం కదా, ఈ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్ ఈ కింద వైపున సమానంగా వచ్చేలాగా చూసుకోండి ఈ హ్యాండ్స్ని. అదేవిధంగా ఈ హ్యాండ్ కూడా కింద వైపున మనకు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఈ 4 లేయర్స్ అంటే రెండు హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసినాం కదా, 4 లేయర్స్ కింద సమానంగా వచ్చేలాగా పెట్టేసుకుంటే ఈ పై వైపున మనకు హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయేమో కనిపిస్తుంది. ఇవన్నీ కూడా చూసుకొని హెచ్చు తగ్గు లేకుండా కొంచెం ఇదిగోండి ఈ విధంగా సరి చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సైడ్ ఖర్చు అని చెప్పేసి ఇక్కడ ఘాటు పెడతాం, 2 ఇంచులు లేదంటే 1.5 ఎంత పెడితే అంత. ఈ ఘాటు దగ్గర కూడా అన్ని కూడా ఈక్వల్గా ఉండాలి, పైకి కిందికి లేకుండా. ఇది హ్యాండ్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ బాడీ పార్ట్ ఉంటుంది కదా, ఈ బాడీ పార్ట్ కూడా అంతేనండి. ఇది కూడా మనకి ఇలా ఈ కింద వైపున నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. మనం 2 ఇంచులు 1.5 ఎంత ఖర్చు పెట్టామో చూసుకొని ఈ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని ఇది ఒకసారి సరి చేసుకోండి. ఇలా పైకి కరెక్ట్గా సరి చేసుకున్నప్పుడు ఇది ఒకవేళ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సన్నంగా చూసి ఈ పీస్ని తీసేసుకోండి ఇలా. అయితే ఇది చంక దగ్గర ప్లస్ సింబల్ రావడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇలా కొంచెం చిన్నగా ఏమైనా ఉంటే కూడా చూసుకొని ఇక్కడ చిన్న ఘాటు పెట్టేసుకోండి. అదే విధంగా సేమ్ ఇటువైపున కూడా మీరు హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చంక దగ్గర ముడతలు రాకుండా రెండు విధాలుగా చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్ జాయింటింగ్ మనం రెగ్యులర్గా ఏ విధంగా చేస్తాం, ఈ బ్లౌజ్ పైన ఈ హ్యాండ్ పీస్ రివర్స్ వచ్చేలాగా పెట్టి ఇప్పుడు ఈ మధ్య నుంచి కుట్టి హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ ట్రిక్ వచ్చేసి మీకు చాలా ఈజీ పద్ధతి. హ్యాండ్ అనేది ఇట్లా దీనికి జాయింటింగ్ చేయకుండా హ్యాండ్ పీస్ని ఓన్లీ రివర్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని మీకు ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అది కరెక్ట్గా చూసుకొని ఇక్కడ రబ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఘాటు పెట్టుకున్నంత వరకు కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇది మనకు చంక రౌండ్ మాత్రం కరెక్ట్గా ఉండాలండి. చంక రౌండ్ మీరు బ్లౌజ్ పైన కొలుచుకుంటారా బాడీ పైన కొలుచుకుంటారా, ఆ కొలుచుకునే విధానం బట్టి కూడా మీరు ఇక్కడ కరెక్ట్గా చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ ఒక రెండు కుట్లు మాత్రమే వేయండి చాలు. ఒకటేమో ఒరిజినల్ కుట్టు, ఇంకోటి వచ్చేసి మనకు సైడ్కు ఒక ఎక్స్ట్రా కుట్టు అనమాట. ఇది హ్యాండ్ వరకు మనం కుట్టు వేసేసుకున్నాక హ్యాండ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ కూడా మనకి సైడ్ జాయింట్ మనం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏ విధంగా అయితే చేస్తామో అదే ప్రకారంగా ఇదిగోండి ఇక్కడ నడుము లూజ్ దగ్గర నుంచి కరెక్ట్గా నడుము లూజ్ చూసుకోండి. నడుము లూజ్ మనం మళ్ళీ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. చంక మాత్రం కరెక్ట్గా చూసుకోండి. వీళ్ళ కొలత జాకెట్లో చంక రౌండ్ ఎంత ఉంది, లేదంటే బాడీ పైన తీసుకుంటే బాడీ పైన ఎంత ఉందో చూసుకొని ఇక్కడ చిన్నగా ఆ కుట్టు వేసేసుకోండి. తర్వాత దీని పక్కన పావించు ఖర్చుతో ఇంకొక కుట్టు వేసుకోండి. ఈ పద్ధతిలో చేసేదానికి మనకు ఖర్చు కుట్లు అనేది ఎక్కువ ఉండదు, ఓన్లీ 2 లేదంటే 3 మాత్రమే ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా మనం హ్యాండ్ ఈ బాడీ పార్ట్ అదేవిధంగా హ్యాండ్ వరకు ముందే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇదిగో మనకు బ్లౌజ్ పీస్ హ్యాండ్ పీస్ రెండు కూడా మనకు చంక భాగాలు జాయింటింగ్ అయిపోయింది కదా సైడ్ జాయింట్. ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది అటాచ్ చేయాలి. అటాచ్ చేసేటప్పుడు మనకి హ్యాండ్ పీస్ ఏదైతే ఉందో ఖర్చు లోపలికి వెళ్ళేలాగా దీన్ని సీదాగా తీసేసుకోండి. ఇలా మనకు రివర్స్ లేకుండా సీదాగా వచ్చేలాగా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇదిగోండి హ్యాండ్ పీస్ని ఇలా లోపలికి నెట్టాలి. చంక భాగం ఉంది కదా, చంక భాగం దగ్గర నుంచి లోపలికి ఈ విధంగా నెట్టేసుకొని మనకి ఇక్కడ షోల్డర్ జాయింట్ అదేవిధంగా హ్యాండ్ జాయింట్ చేయడం కోసం మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుంటాం. ఇక్కడ ఈ ఘాటు ఈ రెండు కూడా సమానంగా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుంటాం. చూడండి ఇప్పుడు క్లియర్గా చివరి వరకు చూపిస్తాను మీకు. ఈ రెండు కూడా ఈక్వల్గా వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మాత్రం మీరు బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఏది కూడా లాగొద్దు. జస్ట్ ఇదిగోండి ఇట్లా ఒక దానిపైన ఒకటి ఎడ్జ్ అనేది సమానంగా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం అయినా సరే కుట్టు వేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు ఫ్రంట్కే వస్తుందా లేదా అనేది చూసుకోండి హ్యాండ్ పీస్ ముందే. అట్లా చూసుకొని మీరు ఈ విధంగా కుట్టు వేసుకోండి. మీకు ఒకవేళ ఇది కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఒకసారి పెట్టి కూడా చూడండి, ఇది ఈ హ్యాండ్ దీనికే వస్తుందా చంక భాగం వేరే సైడ్ అని ఒకసారి పెట్టి కూడా చూసుకోవచ్చు. కరెక్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి చివరి వరకు ఖర్చు ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోండి. ఖర్చు ఎక్కడైనా మిస్ చేసి ఉంటే అక్కడ మళ్ళీ ముడతలు వస్తాయి. ఖర్చు అనేది ఈక్వల్గా పెట్టాలి. ఈ చంక భాగాలన్నీ కూడా ఈక్వల్గా కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనకు బాడీ పార్ట్ హ్యాండ్ పీస్ని హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ జాయింట్లు ఏవైతే ఉన్నాయో ఈ రెండు జాయింట్లు ఒకదానిపై ఈక్వల్గా వచ్చేసాయి. ఇట్లా ప్లస్ సింబల్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇది కానీ చెక్ చేసుకోకుంటే ప్లస్ సింబల్ అనేది రాదు మళ్ళీ. ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు కుట్టి అయితే రబ్ చేసుకోండి. ఇలా ఇలా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టినా కదా దీన్ని కొంచెం పక్కకు జరిపేసుకొని మళ్ళీ చంక రౌండ్ ఇటువైపు నుంచి తీసేసుకోండి. ఇప్పుడు ఖర్చు భాగాలన్నీ మనకి ఇటువైపున ఉన్నాయి కదా, ఇప్పుడు ఖర్చులను అటువైపునకు వదిలేసి మళ్ళీ ఇదిగోండి ఇలా ఈ రెండు చివర్లను ఈక్వల్గా వచ్చేలాగా పెట్టేసుకొని మళ్ళీ స్టార్టింగ్ ఎక్కడైతే ఎండ్ చేసినామో ఇక్కడ రబ్ చేసి వదిలేసినాం కదా, ఇక్కడ నుంచే మళ్ళీ ఇదిగోండి ఇలా రబ్ చేసుకొని స్టార్ట్ చేసుకోండి. కరెక్ట్గా మళ్ళీ ఇదిగోండి ఈ ఎడ్జెస్ సమానంగా వచ్చేలాగా పట్టుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇదంతా కూడా ఏంటంటే ఓల్డ్ పద్ధతి అండి, మన సీనియర్ మాస్టర్స్ ఉంటారు వాళ్ళు చేసే పద్ధతి అన్నమాట ఇది. దీంట్లో ఒకటి ఏంటంటే హ్యాండ్ ఒకవేళ ఫ్యూచర్లో లావ్ అయినా సన్నంగా అయినా ఇది కొంచెం ఇబ్బంది అనమాట. హ్యాండ్ మొత్తం మళ్ళీ విప్పి మళ్ళీ సరి చేసుకోవాల్సి ఉంటుంది. సో అట్లా కాకుండా ఇప్పుడు న్యూ మోడల్లో అంటే ఇలా గుట్టకుండా ఇంత ఇబ్బంది లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో మళ్ళీ మీకు ఇప్పుడు ఈజీ పద్ధతి చూపిస్తాను. మన వేద టైలర్స్లో ఆ పద్ధతిలో హ్యాండ్ ఏ విధంగా అయితే జాయింటింగ్ చేస్తామో అదే పద్ధతిలో చూపిస్తాను ఇప్పుడు మీకు. అది ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ మళ్ళీ ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఇలా కుట్టి రబ్ చేసుకొని వదిలేయండి. ఇప్పుడు చూడండి ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి జాయింటింగ్ చేసుకున్నాం ఇటువైపున అటువైపున. ఇక్కడ వరకు వచ్చేసరికి ఈ బాడీ పార్ట్ ఖర్చు హ్యాండ్ పీస్ ఖర్చు వేరు వేరుగా ఉన్నాయి. మనకు రెగ్యులర్గా అయితే ఇట్లా జాయింట్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా ఇట్లా జాయింట్ చేసుకొని సైడ్ జాయింట్ అనేది చివరి వరకు చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ మోడల్ ఈ విధంగా చేసేదానికి మనకి ఈ ఖర్చులు అనేవి విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని సీదాగా తీసుకునేసరికి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా ఈ హ్యాండ్ పీస్ అనేది మొత్తం కూడా దేనికి దానికి విడివిడిగా ఉంటుంది. చంక భాగాల సైడ్ జాయింట్ అనేది ఈ హ్యాండ్ పీస్కి బాడీ పార్ట్కి మొత్తంగా సేమ్ జాయింట్ అవుతుంది. ఇక్కడ మాత్రం ఏ దానికి ఆ దానికి విడివిడిగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఖర్చులు అనేవి విడిగా ఉంటాయి. ఇప్పుడు మీరు ఓవర్లాక్ చేసుకోవాలి అనుకుంటే ఈ పార్ట్కి సపరేట్గా ఈ పార్ట్కి సపరేట్గా మీరు ఓవర్లాక్ అనేది చేసుకోవాలి. ఇది ఇట్లానే ఉంచేసుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి మాత్రం గమనించండి, చంక భాగం మాత్రం మీరు కొలత జాకెట్లో తీసుకుంటారా కస్టమర్ బాడీ పైన తీసుకుంటారా, ఈ చంకరౌండ్ మాత్రం కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. కొంచెం లూజు టైట్ కూడా ఉంచొద్దు, అది ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదేంది మనకు బాడీ పార్ట్ చంక రౌండ్ హ్యాండ్ పీస్ చంక రౌండ్ విడివిడిగా సైడ్ జాయింట్ చేసుకొని హ్యాండ్ అనేది బాడీ పార్ట్కి అటాచ్ చేసినాం. ఇలా కాకుండా మనం రెగ్యులర్గా కుట్టే పద్ధతిలోనే చిన్న ట్రిక్ అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సేమ్ ఆ పద్ధతిలో వస్తుంది, మనకు అంత రిస్క్ లేకుండా వస్తుంది. అది ఎట్లా అంటే నేను ఇటువైపున చూపిస్తా. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని మనం రెగ్యులర్గా హ్యాండ్ జాయింట్ చేసే విధానమే. ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటాం, మనం రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకొని మధ్య నుంచి జాయింటింగ్ చేసుకుంటాం, సేమ్ ప్రాసెస్. కానీ ఇక్కడ మాత్రం చిన్న ట్రిక్ ఉంటుంది, చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు రెండు ఘాట్లు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగోండి మనకు హ్యాండ్ పీస్ ఘాటు, బాడీ పార్ట్ ఘాట్లు రెండు ఈక్వల్గా ఉన్నాయి కదా. ఈ ఘాటు వరకు ఇదిగోండి ఇలా పెట్టేసుకొని, ఇది ఘాటు వరకు కుట్టొచ్చింది కదా, ఒక్క పావు ఇంచు మాత్రమే ముందుకు వచ్చేలాగా ఇలా కుట్టండి. ఇక్కడ వరకు తీసేయండి. ఇంకా మనం కరెక్ట్ ఇది సైడ్ జాయింట్, ఏది చంక రౌండ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ మెజర్మెంట్, ఒక్క పావించు ముందుకి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకే కుట్టేసినాం, ఇది చివరి వరకు జాయింటింగ్ చేయలేం మనం, ఇక్కడ వరకే కుట్టు వేసేసినాం. ఇప్పుడు దీన్ని రివర్స్ వచ్చేలాగా తీసేసుకొని దీనిపై నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. అంటే ఈ డబల్ స్టిచ్ అనేది మీరు మొత్తం కుట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. పనిలో పనిగా మనకు అలవాటు ఇదే కాబట్టి ఇట్లానే సైడ్ డబల్ స్టిచ్ నేను చూపిస్తున్నా. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే, భయంగా ఉంటే మీరు ఇటువైపు నుంచి మళ్ళీ జాయింటింగ్ చేసుకొని లాస్ట్లో డబల్ స్టిచ్ వేసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని. అయితే ఇక్కడ బాడీ పార్ట్ చేతిలోకి వచ్చిన, హ్యాండ్ పీస్ చేతిలోకి వచ్చినా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏ పార్ట్ లాగకుండా స్టిచ్ చేసినామంటే మనకు చివరి వరకు వచ్చేసరికి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇది ఘాటు ఉంది కదా, ఘాటు వరకు వచ్చేసినాం, ఒక్క పావించు ముందుకి అంతే. ఇక్కడ రబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మనం చూడండి చివరి వరకు జాయింటింగ్ చేయలేము దీన్ని, ఇక్కడ వరకు ఘాటు వరకే ఒక పావించు ముందు వరకు మనం ఎక్స్ట్రా తీసుకొని కుట్టు వేసి వదిలేసినాం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా మీరు డబల్ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని సైడ్ జాయింట్ అనేది చేసుకుంటాం. సైడ్ జాయింట్ చూపిస్తాను చూడండి ఒకసారి. మనకు నార్మల్గా నడుము లూజు అంటే ఖర్చు ఎంత పెట్టినామో అదే ఖర్చు ప్రకారంగా పెట్టేసుకుంటాం. ఇంకా నడుము లూజు ఇవన్నీ మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేసుకోవచ్చు, మనకు దానికి ఇబ్బంది ఏముండదు, అడ్జస్ట్మెంట్లో చేసుకోవచ్చు. చంక మాత్రం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఘాట్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. అంటే మనకు ఒరిజినల్ చంక రౌండ్ ఇది. ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు వేసేసుకున్నాం. మళ్ళీ సేమ్ ఈ హ్యాండ్ లూజ్ కూడా ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని, ఈ లూజ్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఈ లూజ్ వరకు కూడా ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత దీని పక్కన మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా కుట్టు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కుట్టు కూడా ఎక్కడ వరకు చూడండి, మనకి యాక్చువల్గా ఇక్కడ వరకు మనకు చంక రౌండ్, కానీ ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఒక పావించు ముందు ద్వారా కుట్టేసినాం. ఇంకా ఇవన్నీ జాయిన్ చేయలేము, ఇక్కడ ఓన్లీ ఇక్కడ వరకు వేసుకున్నాం కదా. ఈ సైడ్ జాయింట్ కూడా ఇక్కడ నుంచే ఇదిగోండి ఇలా ఇక్కడ రబ్ చేసుకోండి. ఇంకా మనకి సైడ్ జాయింట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇందాక మనం జాయిన్ చేసిన విధంగానే ఇదిగోండి ఇవన్నీ కూడా విడివిడిగా ఉంటాయి. చంక భాగాల ఖర్చులు ఇలా అటాచ్ అవ్వవు, ఇవి విడివిడిగా ఉంటాయి. కాబట్టి మీకు ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నా లేదంటే నార్మల్ హ్యాండ్ తీసుకున్నా, ఇంకా లావుగా ఉన్న కస్టమర్ అయినా సరే సన్నగా ఉన్న కస్టమర్ అయినా సరే బ్లౌజ్ అంతా వేసుకున్న తర్వాత ఈ చంక చుట్టూరా కూడా వెనకాల భాగంలో ఎక్కువ మట్టుకు వస్తాయి ముడతలు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వైపులా కూడా ఈ చంక కింద భాగం కానీ ఈ పైన అదేవిధంగా ఈ వెనకాల పార్ట్లో ఇక్కడ కానీ ముడతలు అట్లా ఏం లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు ఓవర్లాక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ నడుము దగ్గర నుంచి ఇక్కడ వరకు సపరేట్గా ఓవర్లాక్ చేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సపరేట్గా ఓవర్లాక్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఇట్లా కలిసి ఉండవు, విడివిడిగా ఉంటాయి. అయితే ఒకవేళ కొంచెం టైట్ లూజు అయితే దీన్ని అడ్జస్ట్ చేయొచ్చు మనం. కొంచెం కస్టమర్ టైట్ అయ్యిండ్రు అనుకోండి, వీళ్ళు చంక భాగం కొంచెం పెరిగింది అంటే ఈ మొదటి కుట్టు విప్పదీసేస్తే రెండో కుట్టుకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ టైట్ అయితే కనుక, అంటే సన్నంగా అయితే కనుక ఒక ఎక్స్ట్రా కుట్టు లోపలికి వేసుకోవచ్చు. ఈ చివరిన ఒక కుట్టు విప్పదీయాలి. ఎటు పోతే ఈ రెండు కూడా ఇట్లా జాయింట్ లేకుండా విడివిడిగా ఉంచడం వల్ల ఈ చంక భాగం దగ్గర కింద కానీ ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఓల్డ్ మెథడ్ అండి, సీనియర్ మాస్టర్స్ కుట్టే మెథడ్ అనమాట ఇది ఫస్ట్ చూపించిన విధానం. కానీ ఇది ఏంటంటే మనం కుట్టేటప్పుడు చంక దగ్గర ప్లస్ సింబల్ ఒక్కోసారి వస్తుంది రాదు, లేదు అంటే కుట్టేటప్పుడు చాలా మందికి చివరిన హ్యాండ్ పీస్ కానీ బాడీ పార్ట్ కానీ ముందుకు వెనక్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఒక్కసారి మీరు కరెక్ట్గా చెక్ చేసుకొని జాయిన్ చేశారంటే ఆ ఇబ్బంది ఏమి ఉండదు మీకు. కానీ కొత్తలో కదా మీరు ఇది ట్రై చేస్తుంటే కనుక ఒక 2-3 సార్లు మీరు ఇలా జాయిన్ చేస్తే మీకు ఈజీగా అలవాటు అయిపోతుంది. ఈ విధంగా కుట్టొచ్చు. మనకి ఈ జాయింట్లు అనేది కలిసి ఉండకుండా ఇట్లా విడివిడిగా ఉంటాయి కాబట్టి చంక దగ్గర ముడతలు రావు. ఇంకా ఈ పద్ధతి కాకుండా ఇది మనం రెగ్యులర్గా జాయిన్ చేసే ఈ పద్ధతిని కొంచెం ఈ జాయింట్ అనేది చివరి వరకు చేయకుండా కొంత ఈ చంక రౌండ్ వరకు మాత్రమే కుట్టు వేసేసి ఇవన్నీ విడివిడిగా వదిలేసి పెట్టేసుకుంటే మీకు ఈ చంక కింద ముడతలు రావు. ఎక్కువ మట్టుకి లావుగా ఉన్న వాళ్ళకి ప్లస్ ఎల్బో హ్యాండ్స్ అంటే సన్నంగా ఉన్నా సరే చేతులు అనేది ఇంత కాకుండా మోచేతి వరకు హ్యాండ్స్ పెట్టుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఈ ఖర్చు చివరి వరకు ఉంటుంది. సో అదంతా ఏమవుతుందంటే ఫోల్డింగ్ చేసేసరికి చంక కింద ఇట్లా ముద్దలాగా రెడీ అవుతుంది ఈ క్లాత్ అంతా. సో దాని ఎఫెక్ట్ ఎట్లా పడుతుంది అంటే హ్యాండ్ చుట్టూ కూడా ముడతలు వచ్చేసాయి, హ్యాండ్ పీస్ అంతా కూడా చేతికి మొత్తం ముడతలు ముడతల్లాగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే చిన్న ట్రిక్ అనేది యూజ్ చేసుకోండి, ఓకేనా. అయితే దీనిపైన ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అదేవిధంగా షార్ట్స్ కూడా ఉన్నాయండి. అయితే చాలా మంది ఏంటంటే అది మాకు కుట్టడం రావట్లేదు. మీకు ఇందాక చెప్పిన చూడండి ఫస్ట్ మెథడ్ అంటే సీనియర్ మాస్టర్స్ కుట్టే మెథడ్ చూపించిన కదా, దాన్ని మాకు కుట్టడం రావట్లేదండి, అంత ఈజీగా రావట్లేదు, వేరే ప్రాసెస్ ఉంటే చెప్పండి అన్నారు. అందుకోసం ఈ ప్రాసెస్లో చూపించిన. మీకు రెండిట్లో ఏది ఈజీగా ఉంటే ఆ ప్రాసెస్లో మీరు ఒక 2-3 బ్లౌజులు ట్రై చేయండి. మీకు కొంచెం అలవాటు అయింది అంటే మీరు డైరెక్ట్గా కస్టమర్ బ్లౌజెస్కి ఈ పద్ధతిలో నేను ఇప్పుడు చెప్పిన మన VEDHA TAILORS పద్ధతిలో మీరు హ్యాండ్ జాయింటింగ్ చేయండి, చంక కింద ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది, ఓకేనా. అయితే ఇది మెయిన్ ఏంటంటే బాడీ పార్ట్ చంకడం, హ్యాండ్ చంకడం మాత్రం కరెక్ట్ తీసుకోవాలి, చంక రౌండ్ కూడా కరెక్ట్ చూసుకోవాలి. ఈ కుట్టే విధానం మాత్రమే మారుతుంది కానీ ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా చేసుకుంటేనే ఈ ముడతలు అట్లా లేకుండా ఫ్రీగా ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇప్పుడు చూపించిన ఈ చిన్న ట్రిక్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియోలో చెప్పిన ఏదో ఒక చిన్న టిప్ కనుక మీకు నచ్చింది అంటే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్ పెట్టుకోండి. మీకు వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట, ఓకేనా. Thank you for watching.